రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత రావాలి, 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 రావాలి. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. చేతగాని ప్రభుత్వం వెంటనే, చేతగాని ప్రభుత్వం వెంటనే. అరే అందరిదా నా పార్టీది కాదు, రైతులది. నువ్వే
ఐదారు బండ్లు అంటే చేయలేము, రోజు నాలుగు బండ్లు అరేంజ్ చేస్తాం. మీరు ఒకటే చేయండి భయ్, మీకు బండ్లకి ఏమైనా ప్రాబ్లం అయితే నాకు చెప్పండి, నేను డైరెక్ట్ పోయి డిఎస్ఓ దగ్గర
పది లారీలు గడ్డి ఉన్నాయి. ఫస్ట్ గడ్డి గడ్డి వేస్తే లెక్క. ఒక నాలుగు లారీలు వస్తే నాలుగు ఇయ్యాలి. రేపు నాలుగు లారీలు.
రోజు నాలుగు లారీలు వస్తే సరిపోతాయి మనకు.
వరి కోసి మరి ఇరవై రోజులకు దగ్గరకు వస్తుంది. మరి కాంటా పెట్టి తూకం చేసి తూకం చేసి కూడా పదిహేను రోజులు అవుతుంది. పదిహేను రోజుల నుంచి మరి కలెక్టరేట్ డిఎస్ఓ నుంచి కూడా మాకు లారీలు రాకపోవడం పట్ల రైతులు చాలా నష్టపోతున్నారు. ఇప్పటికే పదిహేను రోజులు గడిచిపోయింది. మరి అందులో భాగంగా మరి సన్నయ్య అంటూ దొడ్డే అంటూ రకం అంటూ మాకు రైస్ మిల్ల నుంచి ఇంతవరకు కూడా మరి రైతులకు చాలా ఇబ్బంది అవుతుంది. సన్నకారు చిన్నకారు రైతులకు కూడా మరి పట్టించుకున్న పాపాన లేరు ఈ అధికారులు కూడా. మరి ఎలక్షన్ కోడ్తోని మరి రైతులను ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి తక్షణమే డిఎస్ఓ గారు సంగాయపేటకు ఖచ్చితంగా ఇరవై లారీలు పంపితేనే ఈ రోడ్డు మీదకి వెళ్ళి లేవడం జరుగుతుంది. ఒకవేళ లేదంటే డిఎస్ఓ మీద నిరసన ప్లస్ ఇంకోటి కలెక్టరేట్ కానీ కూర్చుండేది వాస్తవం. మీ రైతులందరూ పోయి కూడా మేము తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా మరి స్పందిస్తూ అధికారులు ప్రజాప్రతినిధులు అందరూ కూడా స్పందిస్తూ మరి రైతుల సమస్యను తక్షణమే పరిష్కరించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.